హే గాయ్స్, నేను మీ లలిత. ఈరోజు ఒక క్యూట్ అండ్ మినీ వ్లాగ్తో నేను మీ ముందుకి వచ్చేసాను. ఈరోజు మేమందరం అయితే గోదావరి అనే restaurant కి అయితే వచ్చామన్నమాట. godavari restaurant అంటే మేమైతే రాజమండ్రిలో గోదావరిలో ఉంటుంది కదా, ఆ restaurant అనే అనుకున్నాను. కానీ అక్కడ వరకు వెళ్ళాక కానీ నాకు తెలియలేదు అది godavari restaurant, పేరు godavari restaurant, గోదావరిలో ఉండే restaurant కాదు అని. నేను హర్షిని అయితే గోదావరిలో ఉండే రెస్టారెంటే అని అనుకున్నాము, కానీ అక్కడ వరకు వెళ్ళాకే తెలిసింది మాకు కూడా. సో అందుకే ఇక్కడి నుంచి సడన్గా ఫుడ్ తినేసిన తర్వాత ఇంకొక ప్లేస్కి అయితే వెళ్ళాము. ఎక్కడికి వెళ్ళామన్నది వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఒక సర్ప్రైజ్ ప్లేస్, అందరికీ చాలా నచ్చుతున్న ప్లేస్ అయితే. సో ఇంకా restaurant విషయానికి వచ్చేసరికి మేమైతే లోపలికి వచ్చేసాము, అందరం కూర్చున్నాము. ఇక్కడ మా మిల్కీ ఏదో కావాలంట, మిల్కీకి ఏం కావాలి మిల్కీ అంటే థమ్స్అప్ అని అంటుంది. సో ఇక్కడ సూప్ అయితే ఆర్డర్ చేసామని, థమ్స్అప్ తాగకూడదు యాక్కంటూ మళ్ళీ తాగేస్తావు కదా. సో ఇంకా ఫుడ్ విషయానికి వచ్చేసరికి ఫస్ట్ అయితే చికెన్ మ్యాంచో సూప్ అయితే ఆర్డర్ చేసాము. అది నాకు అంతేం నచ్చలేదు. టొమాటో సాస్ స్మెల్ అలాగే సోయా సాస్ స్మెల్ అయితే వస్తుంది. సూప్ విషయానికి వచ్చేసరికి ఓకే ఓకేగా ఉంది అంతే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్రైడ్ చికెన్ అనమాట. ఈ ఫ్రైడ్ చికెన్ కూడా బాగానే ఉంది, అంత బాగాలేదు అని చెప్పను, అంత బాగుంది అని చెప్పను, మీడియంగా ఉంది అంతే. అండ్ నెక్స్ట్ తీసుకున్న స్టార్టర్ వచ్చేసి loose prowns అనమాట. ఇదైతే ఏదో పొయ్యి మీద కాల్చిన స్మెల్ వచ్చింది నాకు తినగానే, టేస్ట్ కూడా అలాగే ఉంది, నాకు అంతగా నచ్చలేదు. సో కొంచెం తిని మిగతాది మా హస్బెండ్కి అయితే ఇచ్చేసాను అనమాట. హాయ్ గాయ్స్, ఫ్రైడ్ రైస్ తింటున్నాం. చెప్పు చెప్పు, తినేసి చెప్పు, తినేసి కింద కొంగ తిను. కాలిందా? నేను పెట్టినా? ఇంకో పెడతాను. చెప్పు. బాగుంది బాగుంది. స్టార్టర్స్ తినేసిన తర్వాత అయితే chicken fried rice కూడా తీసుకున్నాము. chicken fried rice కూడా అంతేం బాగాలేదు. ఫుడ్కి రేటింగ్ వచ్చేసి టెన్కి నేనైతే ఫైవ్ ఇస్తాను అంతే. ఓకే ఓకేగా ఉంది ఫుడ్ అయితే, మరీ అంత బాగాలేదు మరీ అంత బాగుంది అని చెప్పలేను, మీడియంగా ఉంది అంతే. అండ్ నెక్స్ట్ ఇక్కడ నుంచి మేము ఒక ప్లేస్కి వెళ్తున్నాము, సర్ప్రైజ్ ప్లేస్కి. ఎవరైనా గెస్ చేశారా? గెస్ చేస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేదంటే నేనే చెప్పేస్తానులేండి. సో ఫైనల్గా మేము అనుకున్న ప్లేస్కి అయితే వచ్చేసాము, అదే perupalem beach. ఇప్పుడు మేము ఫుల్గా ఎంజాయ్ చేసేస్తాము బీచ్లో. నాకు బీచ్ అయితే చాలా ఇష్టం అనమాట. నాకంటే ఈరోజు మా మిల్కీ బాగా ఎంజాయ్ చేసింది అది.
బీచ్కి వచ్చేసాం.
సో ఇప్పుడైతే హర్షిని నేను కొంచెం రీల్స్ అయితే చేసామన్నమాట. మా ధోనిష కూడా ఒక రీల్ చేసింది. అండ్ నెక్స్ట్ మా మిల్కీ అయితే బాగా నీట్గా ఎంజాయ్ చేసింది. మా హస్బెండే చూసుకున్నారు మిల్కీని, పాపం ఆడిచ్చారు, బాగా ఆడుకుంది మిల్కీ. ఎంత వణికిపోతున్నా సరే వాటర్లోంచి అయితే బయటికి రానంటుంది. బీచ్ అంత బాగా నచ్చేసిందంట మిల్కీకి. మా ధోనిష కూడా అంతే అనమాట. ఇద్దరు పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. మేమైతే డ్రెస్సెస్ ఏం తెచ్చుకోలేదు, అందుకే బాగా లోపలికి అయితే వెళ్ళలేదు, కొంచెం కాళ్ళు తడిచే వరకు వెళ్ళామంతే.
సో మేము అక్కడ తీసుకున్న కొన్ని ఫొటోస్ అయితే చూసేయండి. ఇప్పుడే బాగా రీల్స్ చేసాం, జుట్టు కూడా బాగా ఎగురుతుంది బీచ్ గాలికి. బాగా ఎంజాయ్ చేసాము. ఒక రెండు మూడు ఎన్ని రీల్స్ చేసాం మనం?
ఇప్పుడు దాకా మళ్ళీ ఎంజాయ్ చేసేస్తాం.
రెండా రెండు చేసాం, టూ రీల్స్ అయితే చేసాం. చూసేయండి, ఇన్స్టాగ్రామ్లో ఉంటాయి. సో ఎస్,
యూట్యూబ్ లో కూడా ఉంటాయి. నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు గేమ్స్ ఆడుకోవడానికి వెళ్ళిపోతున్నాం.
bye bye.
Bye.
ఇంకా ఫోన్కి బాయ్ బాయ్, మనం ఎంజాయ్ చేద్దాం.
మేము ఎంజాయ్ చేస్తాం.
Okay bye. So ఇంతే ఇంక ఈ వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. Thanks for watching. Bye bye.